రాజన్న సిరిసిల్ల జిల్లా వేమునవడ పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత బాలికల పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు నిర్వహించారు విద్యార్థులు ఈ సైన్స్ ఎగ్జిబిషన్ లో పాల్గొని నూట యాభై సైన్సెస్ ఎగ్జిబిషన్ మరియు వేస్ట్ మేనేజ్మెంట్ అంశం పైన పోస్టర్ తయారీ ప్రదర్శన కూడా నిర్వహించారు గొప్ప శాస్త్రవేత్తలు వారి పరిశోధనలు అనే అంశంపై ఉపన్యాస పోటీలు నిర్వహించగా విద్యార్థులు ప్రదర్శించిన వర్కింగ్ మోడల్స్ అందరినీ ఆకట్టుకున్నాయి తర్వాత ముగింపు సమావేశంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సైన్స్ దినదిన మనం అనుభవిస్తున్న ఇలాంటి కార్యక్రమాల వల్ల విద్యార్థుల్లో సైంటిఫిక్ టెంపుల్ అభివృద్ధి చెంది దేశాభివృద్ధిలో భాగస్వాములు అవుతారని కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సైన్స్ ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలిపారు విజేతలకు బహుమతులు చేశారు ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎంబి బన్నాజీ ఉపాధ్యాయులు కృష్ణ బాలరాజు రాధిక అరుంధ హరికృష్ణ యాదగిరి సత్యనారాయణ మాధవి సరళ సరిత స్వాతి రవీంద్రరావు సవిత సిఆర్పి ఆకులు శ్రీనివాస్ విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు Terima kasih telah menonton! ே சயன்ஸ் வீர் இன் அவர் ஸ்கூல் திஸ் பிராஜெக்ட் நேம் இஸ் ரிவர் ஃபோரிங் அலாரம் வென் மீவர் கம் திஸ் அலாரம் ஆகிடு స్కూల్లో జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా ఈ సైన్స్ దినోత్సవం సెలబ్రేషన్స్ అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి మా పాఠశాలలో ఉన్నటువంటి బాయ్స్ అండ్ గర్ల్స్ ప్రతి పిల్లవాడు ప్రతి స్టూడెంట్ కూడా ఈ యొక్క యాక్టివిటీస్లో మరి ఎగ్జిబెట్ చేస్తూ ఉన్నారు సో ఇదంతా కూడా రెండే సైన్స్ ఉపాధ్యాయులు పిల్లలకు పూర్తి స్థాయిలో ఎంకరేజ్ చేస్తూ వారిని నూతన ఆవిష్కరణలు చేసే దిశగా మరి ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతూ ఉంది మరి ప్రస్తుతం మన సమాజంలో అనేక రకాల అవసరాలు ఏర్పడుతున్నాయి అవసరాలు మరి పరిష్కారం చేసేటువంటి సందర్భంలో మనకు సమస్యలు ఏర్పడుతున్నాయి సో వాటికి మరి పరిష్కారం కనుగొనడానికి సైన్స్ అనేటువంటిది చాలా అవసరం సైన్స్ లేకపోతే మరి మనం మనం ప్రస్తుత ఈ యొక్క ప్రపంచాన్ని ఊహించడం చాలా కష్టం కాబట్టి ప్రపంచంలో మరి ముందు ముందు వచ్చేటువంటి సమస్యల్ని పరిష్కారం చేయాలంటే సైన్స్ పరిష్కారం చేస్తుంది ఆ దిశగా మా విద్యార్థులందరూ కూడా కొత్త కొత్త ఆలోచనలతోటి కొత్త కొత్త ఆవిష్కరణలు చేయడానికి మరి పాఠశాల స్థాయి నుండి వారికి ఒక అవగాహన రావడానికి మా ఉపాధ్యాయులు ఉపాధ్యాయ బృందం అంతా కూడా మరి సపోర్ట్ చేస్తున్నారు మరి ఇలాంటి సైన్స్ ఎగ్జిబిషన్స్ పిల్లలకి ముందు ముందు వారి యొక్క ఫ్యూచర్ ఇంకా నిజంగా వారు ఒక సైంటిస్టుగా ఎదిగి వారి రకరకాల అవకాశాలను అందించుకోవడానికి మా పాఠశాల నుంచి పూర్తి స్థాయి ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుంది సో ఇంకా అనేక కార్యక్రమాలు మా పాఠశాలలో నిర్వహిస్తున్నాం ఆ దిశగా మరి ప్రయత్నాలు మన ఉపాధ్యాయులు అందరూ కూడా కాస్త కృషి చేస్తున్నారు థ్యాంక్ యూ వెల్లక్రిషన్ ప్రోగ్రామ్స్ అనేటువంటిది ఈరోజు తీసుకోవడం జరిగింది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రోజున సార్ సివి రామన్ ఎఫెక్ట్ ఈ నోబల్ ప్రైజ్ వచ్చిన దినాన్ని పురోస్కరించుకొని జాతీయ సైన్స్ దినోత్సవాన్ని మనం భారతదేశంలో జరుపుకుంటాం దానిలో భాగంగా మా పాఠశాలకు చివర సందర్భంగా సెలవులు రావడం వల్ల ఈరోజు మేము జాతీయ సానికి దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకుంటున్నాం ఈ సందర్భంగా మా సైన్స్ ఉపాధ్యాయులు మన విద్యార్థులు ఈరోజు ఒక నూట యాభై సైన్స్ ఎగ్జిబిషన్లు ప్రవేశించడం జరుగుతుంది అదేవిధంగా ఒక రెండు వందల మంది పిల్లలు కోసర్ ఎగ్జిబిషన్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఒక యాభై మంది పిల్లలు ఎలక్షన్ ఎలక్ట్రీషియన్ ఉపన్యాస పోటీలో పాల్గొనడం జరుగుతుంది అదేవిధంగా గత నాలుగైదు రోజుల నుంచి మేము వివిధ రకాల పోటీలు నిర్వహించి ఈరోజు విద్యార్థిని విద్యాసం అందరూ కూడా బహుమతి ప్రదానం చేస్తున్నాం దీనికి మాకు సహకరిస్తున్నటువంటి ప్రధానోపాధ్యాయుల గారికి మరియు మా సైన్స్ టీమ్స్ మరియు ఉపాధ్యాయ నేపాధ్యాయులకు ప్రత్యేకమైన కథనం